అంటే మీ డిపార్ట్మెంట్ చూస్తాం మళ్ళీ రివ్యూ చేద్దాం కానీ బట్ ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది మన ఎక్కువ కంప్లైంట్స్ జనాల్లో వచ్చేది మన డిపార్ట్మెంట్ తక్షణం మీరు మానుకోవాల్సింది ఒకరి పేరు మీద ఉన్నది ఒకరి పైన ఆన్లైన్ చేయడము ఇన్ఫ్ ఎంక్వైరీ లేకుండా అన్నదమ్ముల్ది వైఫరికేషన్ అప్పుడు ఎక్కువ తక్కువ చేయడము చిన్న చిన్న సర్టిఫికెట్లకు కూడా ఇబ్బందులు పెట్టి ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడము ఇవన్నీ ఫస్ట్ కట్ చేయండి మిగతా సొల్యూషన్స్ మనం చేతో కూర్చొని చేస్తే పెద్ద సమస్యలు కాదు కానీ కామన్ పబ్లిక్కి ఇబ్బంది వెళ్ళకుండా కామన్ కంప్లైంట్ రాకుండా చూడండి మీరు దాని సొల్యూషన్ ఓన్లీ స్పందనలో తీసుకొని చేస్తున్నారా లేదా అనేది మీరు చూడండి కానీ కంప్లీట్గా ఇక్కడ వచ్చిన వాడు హ్యాపీగా వెళ్ళాలి మేజర్ ఇష్యూ ఏదన్నా ఉంటే దాని మీద ఇన్నఫ్ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వండి కానీ పాత ప్రొసీజర్స్ ప్రకారం ఆడు చెప్పారు ఈడు చెప్పాడు ఇంకో లీడర్ చెప్పాడు అది ఇచ్చాడని చెప్పేసి ఉన్న ఫ్యాక్ట్స్ మార్చకుండా చూడండి ఎవరికైనా కూడా ఇది చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది గవర్నమెంట్ పరంగా డాటా ల్యాండ్స్ ఇవన్నీ ప్రాపర్ ఇంక్వైర్ చేద్దాం అవన్నీ చేద్దాం బేసిక్ థింగ్స్ మీద మాత్రం డే టు డే యాక్టివిటీస్ మీద మాత్రం ఎవరికే కానీ ఇబ్బంది పెట్టద్దండి ఇది కొంచెం సీరియస్గా తీసుకుని నా దగ్గర కంప్లైంట్స్ రాకుండా చూడండి కంప్లైంట్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకోవాలి మొత్తం మీ స్టాఫ్స్ అందరికీ విఆర్ఎల్ కానీ అందరికి కూడా చెప్పండి చిన్న చిన్న సర్టిఫికేట్ ఇచ్చే పంచాయతీ సెక్రటరీలు కానీ చిన్న చిన్న దాంట్లో కూడా ఏదో ఇబ్బంది పెట్టకుండా స్ట్రిక్ట్గా మెసేజ్ పాస్ చేయండి యాక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు మళ్ళీ ఏదైనా తేడా జరుగుతుంది సరేనా అర్థమైందా లేదు ఇబ్బంది ఉందని అంటే వేరే చోటు చూసుకో క్లియర్ ఎవరికైనా నాతో ఎవరితోనే ఇబ్బంది ఉంది పని గా ఉంటుంది ముసుకులు గుద్దులాట్లుండవు అవుతుందా కాదా అనేది ఒకటే టకా అని చెప్పాలా ఏం సార్ సీరియస్గా అవుతుందా కాదనే కాదు కాదు అనేది కాకుండా ఎట్లా చేయాలనేది చెప్పాలా వాడికి చేయాలి ఎట్లా చేయాలి సొల్యూషన్ కూడా చెప్పాలి మీరే ఆఫీస్